ఏంటిదిరే ఇక మీ అమ్మ మీ అమ్మ నగలు ఇక్కడికి ఎలా వచ్చాయి ముందు ఈడ పాతి పెట్టినట్టు ఉందరా రోసా ఎగసాయం రోజునే ఇది బయట మీ అమ్మ నిన్ను చల్లగా దీవిస్తుందరా మావయ్య బాగానే మరే నీ కొడుకు పెద్ద చదువు చదివాడు ఇప్పుడు మానవుల్లోనే ఉన్నాడు నిన్న దున్నుతుంటే నీ నగల పెట్టి దొరికిందమ్మా ఒకవేళ ఈ జైలు నుంచి బయటికి రాకముందే నేను చచ్చిపోతే అవి నా బిడ్డకు ఉపయోగపడాలని అక్కడ దాచాను మావయ్య నేను నన్ను జ్ఞాపకానికి వచ్చావమ్మా నీ కొడుకు సంగతి నీకు చెప్పి వెళ్తే నీ మనసు కూరటబడుద్దు కదా అని వచ్చాను మావయ్య గారు నేను బ్రతుకున్న సంగతి బాబుకు తెలియదు కదా చేయించుకున్నాక ఇంకెందుకు చెప్తానమ్మా నేను జనవరి ఇరవై ఆరును విడుదలవుతున్నాను అప్పటిదాకా రహస్యం అలాగే ఉంచండి ఏమిటి బాబు ఇవాళ నా తెలిచారా ఏమీ లేదు ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుంది ఇది ఏమైనా బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం అండి బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టీసే సమ్ముకునేది కూడా పనికి రాకుండా చేస్తారు అలా భయపడకో కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందలు వాడవల కదా ఓడల్లో ఉక్కర్తైన కాలు జారీ ఉండదు ఆ బాడీలు ఉన్నాయా అండి రకరకాల సైజుల బ్రాసరీలు ఉన్నాయమ్మా అమ్మా బ్రాకరీలే నా పూర్తి అత్యంత సిగ్గు మా వారు ఊరుకోరు ఆ బాడీలు ఉన్నాయండి ంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు నువ్వు పిచ్చి మహానివి నిన్న మోసం చేస్తారేమో అంటుంటారండి అద్దెబ్ే ఈ షాపు లో మోసాలు అస్సలు జరగవండి అబ్బాయి అండి వీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నమస్కారం అండి మా వారు మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తుంటారండి చూడమ్మా మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి ఈ లోపగానే గుడ్డ తెప్పిస్తాను అలాగేనండి బాబు చాలా అమాయకులు అలా ఉంది మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి అల్లరి చేసే మనిషిలా లేదు పైగా వాళ్ళు ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నారు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది వెళ్ళండి వెళ్ళండి చెయ్యి ఇవ్వదని తెలిసినప్పుడు పూచుకునే చెయ్యి పూచుకుంటుంది నేనేమైనా తేరగా వచ్చాను అనుకున్నారా నా బిజినెస్ ఇది ఆ డబ్బులు ఇచ్చిపో మా నాన్నగారికి లెక్క చెప్పాలి నోరు మూసుకొని కూర్చోండి లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది ఇచ్చావా మా కొలతలు టేప్ చెడిపోయిందట ఈసారి వచ్చిస్తా టేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకో ఏ లెక్కదేనుకో చచ్చినా అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ టాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్క లేదు యజమాని నన్ను కన్ఫ్యూజ్ చేయడు బాబు ఇక నుంచే మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ని అమ్మడం మానేసి చాలా కాలమైంది ఓ పనిచేయ్ అయ్ దొంగ లెక్కలకు నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుస్తకం ఆహా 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 బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉన్న ఐడియా సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పనిచేయ్ అయ్యా అబ్బాయిగారు చూస్తే జ్ఞాపకం వచ్చింది పొద్దున్న నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ రాయమంటారు ఐదు వేలా రే బంగారి పొద్దుట ఐదు వేలు ఏం చేసావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేశావ్ అది మరి మరి జోదలో పోగొట్టావా పావుడికి తగిలేసావా మరి దాన్ని ఖర్చు పెట్టేసావా అది లేదు మరి ఏం చేసావురా చెప్పవయ్యా అదే సార్ చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి డబ్బు జేబులో పెట్టుకుని టౌన్ కెడుతుంటే దారిలో చెమిటి మూగా స్కూల్ కనిపించిందండి టక్కున కారాపి ఐదు వేలు ఆ స్కూల్ కి